జోడించే క్రమంలో హిందూ ధర్మానికి కలంకం కలిగిస్తూనే వస్తుందన్న సత్యాన్ని నేను బాహాటంగానే అంగీకరిస్తున్నాను అయితే మరే రంగానికి చెందిన వాళ్ళు అయితే జరిగిన ఈ తప్పుని విమర్శించచ్చు జరుగుతున్న ఈ నేరాల్ని వేటపైన పైన కానీ అదే సినీ రంగానికి చెందిన వాళ్ళు కాబట్టి ఇప్పటిదాకా జరిగిన ఈ హైందవ ధర్మ వ్యక్తిత్వ హననానికి యావత్ హిందూ సమాజం ముందు సినీ రంగం తరఫున క్షమార్పణలు సమర్పిస్తూనే నేను ముందుకు వెళ్తున్నాను ఆ క్షమర్పణల కంటే నేను సమర్పించకపోతే ఇంకొక మాట మాట్లాడే అర్హత కూడా నాకు లేదు అయినా ఇక్కడ ఆ నాలుగు మాటలు మాట్లాడటానికైనా నాకున్న ఒకే ఒక అర్హత ఏంటంటే ఇక్కడ ఈ హైందవ శంఖారవాన్ని శంఖనాదాన్ని పూరించిన విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన సరస్వతి శిశు మందిలో నా ప్రాథమిక విద్యా అభ్యాసం జరిగింది సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది హైందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది అనేది ఒక మూడు కోణాల్లో మూడు నాలుగు ఉదాహరణలో క్లుప్తంగా విభజించి వివరించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ దాడి మూడు కోణాల్లో జరుగుతుంది అందులో ఒకటి కావ్యేతిహాస పురాణాలని వక్రీకరించడం రెండు తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం మూడు తెర వెనక మా ముందు మతస్థుల ప్రవర్తన ఈ మూడు అంశాల్లో మొదటిది కావ్య పురాణ ఇతిహాసాల వక్రీకరణ వాల్మీకి రామాయణం వ్యాస భారతం భారత సాహితీ వాన్మయ శరీరానికి రెండు కళ్ళ లాంటివి కానీ అదే వ్యాస భారతాన్ని అదే వాల్మీకి రామాయణాన్ని వినోదం కోసం వక్రీకరించిన సందర్భాలు కోకొలదు గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్పి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పదనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను నిర్మోహమాటంగా చెప్తున్నాను అది కూడా ఈ కృష్ణా జిల్లా గడ్డ మీద నిలబడి చెప్తున్నాను అప్పటి చిత్ర దర్శకులు చిత్ర నిర్మాతలు ఇదే జిల్లా వారికి చెందిన వారైనా సరే పొరపాటుని పొరపాటు అని మనం చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో పుట్టినట్టు కాదు ఈ హైందవ ధర్మాన్ని ఆచరించినట్టు కాదు కన్యజేసుకున్నాం ఇప్పుడే ఈ సభలో ఈ గొప్ప సభలో సత్యవాణి గారిని అభినవ ద్రౌపదిగా వర్తలు అభివర్ణించారు ఆవుడే ఒప్పుకుంటారా నిండు సభలో ద్రౌపదిని వలువలు ములచండి అని సలహా ఇచ్చిన కర్ణుణ్ణి సూర్యుడు అంటే సత్యవాణి గారు లాంటి మహిళా ఒప్పుకుంటారా చూసి గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుని కూడా వదిలేసి ప్రాణ భయంతో పరుగులెత్తిన కర్ణుణ్ణి క్షీరుడు సూర్యుడు వీరుడు అంటే మీ హైందవ సమాజం ఒప్పుకుంటుందా ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకొచ్చిన కొద్దిపాటి సంపదని ఏదో దానాలు చేసినంత మాత్రాన ధర్మరాజు అంత గొప్ప దాత అని చెప్పి కర్ణుడిని అంటే మన సమాజం ఒప్పుకుంటుందా నిన్న మొన్న వచ్చిన కలిపి సినిమాలో అగ్నిదేవుడు ఇచ్చిన ధనుస్సును పట్టిన అర్జునుడి కంటే సూర్యుడు ఇచ్చిన ధనుస్సు పట్టిన కర్ణుడు వీరుడు అని చెప్తుంటే యుద్ధంలో ధనుస్సా ధర్మమా అని ప్రశ్నించకుండా మనం ఊరుకుంటామా ఒక్క భారతంలోనే కాదు వాల్మీకి రామాయణంలో రాయి ఆడదైనట్టు రాళ్లను తేల్చి వారదైనట్టు రాముడు లౌకసుల మధ్య యుద్ధం జరిగినట్టు ఇలా చిత్రీకరణకు అందంగా ఉండడానికి ఎన్నో అభూత కల్పనలు ఎన్నో వక్రీకరణలు జరుగుతుంటే ఇంకా మనం ఇలా ఊరుకుంటూ ఉంటే ఎన్ని సినిమాలు ఎలా వస్తాయి ఒక్క వక్రీకరణే కాదు చిత్రీకరణలో గీతాలాపంలో ఎన్ని రకాల హననాలు జరిగినాయో మనం గమనిస్తూ ఉండాలి మీరు కొంతకాలం క్రితం ఒక హిందీ పాట వినే ఉంటారు దమ్మరధం మిఠాయహం బోల శుభుశాం హరే కృష్ణ హరే రామ్ రండి దమ్ము కొడదాం కలుసుకుందాం శుభ సాయంత్రం చెప్పుకుందాం తర్వాత హరే కృష్ణ హరే రామ్ అందాం భగవ్ తత్వాన్ని భగవద్భక్తిని జగత్ ప్రస్తుతంగా నినాదం హరే కృష్ణ హరే రామ్ ఒక ఐటమ్ పెట్టుకుంటే ముందు ఇప్పుడు రెండే రెండు దారులు ఉన్నాయి కాళీ అన్న సినిమా డాక్యుమెంటరీ పోస్టర్ లో కాళికా మాత సిగరెట్ కాలుస్తుంటూ ఒక పోస్టర్ వేస్తే మన ముందు రెండే ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకటా రెండా అన్న సినిమాలో రాయి మీద అదే శివలింగం అని చెప్పి వెటకారం చేసి అన్యమతల మందిరాల్లోకి మాత్రం వెళ్లకుండా వాళ్ళు తరిమి కొట్టినట్టు తెలివిగా తప్పించుకున్నారు అప్పుడు మన ముందు రెండే దారులు ఉన్నాయి నిమ్మకు నీరెట్టినట్టు నుంచోటం నిగ్గ తీసి నిలదీయడం మీ దాని ఒకటా రెండా కాస్మిక్ సినిమాలో ఇంత అద్భుతమైన అనుకరించి గురువులు పీఠాధిపతులు వచ్చిన శిష్యురాలతో శృంగార కార్యకలాపాలు చేస్తున్నట్టు చూపెడుతున్నారు మీ ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ ఆప్షన్ ఒకటా రెండా ఎంఎఫ్ హుసేన్ లాంటి చిత్ర దర్శకుడు చిత్ర చిత్రకారుడు సరస్వతి దుర్గా మాతల బొమ్మల్ని వేసినప్పుడు వారి కోవలోనే అక్రమ్ హుసేన్ అనే చిత్రకారుడు కృష్ణుని బారులో ఉంచి గోపికల్ని బికి నీళ్ళలో చిత్రించినప్పుడు మన ముందున్న దారులు రెండే రెండు ఒకటి నిమ్మకు నీళ్ళు ఎత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం దారి ఒకట రెండా ఛత్రపతి శివాజీ తర్వాత అంత గొప్ప మరాఠా యోధుడు బాజీరావుని బాజీరావు మస్తానీగా ప్రేమ పిచ్చోడుగా చిత్రీకరించినప్పుడు మన ముందు రెండే రెండు దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఇలా ఇన్ని విధాలుగా హననం జరుగుతుంటే ఇంకా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే అది మన హైందవ సమాజానికే కళంతు అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను పాటని ఎలా ఉపయోగించచ్చో అదే హరే కృష్ణ హరే రామ్ ఎలా ఉపయోగించొచ్చో సీతారాం శాస్త్రి గారు మనకు తెలియజేశారు హరే రామా హరే కృష్ణ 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 హరే హరే రాముళ్ళైనా కృష్ణుల్నైనా కీర్తిస్తూ కూర్చుంటామా వాళ్ళేం సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా చంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామాట పాట ద్వారా సమాజ హితం కోరడం అంటే ఇది పాట ద్వారా మార్పు తీసుకురావడం అంటే ఇది పాట ద్వారా ఉత్సాహం రేకెత్తడం అంటే ఉద్వేగం రేకించడం అంటే ఉత్తేజితులు చేయడం అంటే ఈ దారిలో మాలాంటి పాటల రచయితలు అందరూ నడవాలని నేను కోరుకుంటున్నా ఇక ఆఖరి అంశం వ్యక్తిగతంగా జరిగేది తెర వెనక సినిమాల్లో అన్య మతస్థులు చేసేది ఒక్క అనుభవం చెప్పి మీకు ముగిస్తాను ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు అన్నాడు నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయను కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పద అలాగే ఒక పక్క రాష్ట్రం సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని తిరుపతి ఆలయ విధానాలని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు నిన్నక కూర్చుంటారు ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి ఇదే మనం ఇదే మనం గీత గీయాలి కింద సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళా కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం ముందు మనం తిరస్కరిద్దాం మనకి వ్యాపారం రాదు డబ్బులు రావు డబ్బులు రాకపోతే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమా తీస్తాడో మనం చూద్దాం భం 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 ఫళ ఫళ మోగిందిర శంఖారావం ఇది హైందవ శంఖారావం హిందూ బంధువులందరొక్కటై ముందు కేగమని భావం చూపాలి ప్రభావం మూడు నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేళ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్ Oh!